VEMULAWADA నియోజకవర్గంలోని కోనరావుపేట మండలం మల్కపేట గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించారు. మల్కపేట గ్రామానికి చెందిన లక్ష్మీ నరసింహారావు కుటుంబ సభ్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా, అపురూపంగా, ఆధ్యాత్మికంగా నిర్మించిన ఆలయాన్ని ఉత్తర నక్షత్రమున శ్రీ చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని అర్చకులు వేద మంత్రాలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు, గ్రామ ప్రజలతో పాటు నియోజకవర్గంలోని నాయకులు పాల్గొన్నారు.
విశ్వే దేవాస ఇహ వీరయధ్వం మాహాహి ప్రజయా మాతనోభిర్మారభామద్విషతే.
శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
తీర్థం అంటే మళ్ళీ ఏదో తీర్థం అనుకునేది. భగవంతుడి యొక్క చరణ శాశ్వతంగా మన మధ్యన ఉండాలి. కాల నిర్బంధము లే. ఆ రోజుల్లో వచ్చిన దాన్ని రామచంద్రుడి యొక్క బర్త్డే నక్షత్రం ఉత్తర ఫల్గుని. ఈరోజు ఉత్తర ఫల్గుని నక్షత్రం.
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్న జీయర్ స్వామి గారి చేతుల మీదుగా కోదండ రామాలయాన్ని ఇవాళ ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఇది మల్కపేట రిజర్వాయర్ పైన ఉన్న 7 గుట్టలలో 4వ కొండపై మరి కోదండ రాముడు ఇవాళ వెలిసి ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి, వారి ఆశీర్వాదం ఈ ప్రాంతంతో పాటు కోదండ గారు కూడా వచ్చారు, వారు కూడా ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. వారికి అంతా శుభం జరగాలి, రాజయోగం కలగాలని కూడా మరి కోదండ రామాయణంలో రాముడిని ప్రార్థించడం జరిగింది. మరి ఈరోజు చాలా శుభదంగా భావిస్తూ ఉన్నాము. వారి రాముని ఆశీర్వాదం మా అందరిపై ఉండాలి. మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కానీ ఇక్కడున్న ప్రజలు అందరు బాగుండాలి, పంటలు బాగుండాలి, వర్షాలు బాగుండాలని ప్రార్థిస్తాం.
ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మంత్రిగా పనిచేసి పేరు ప్రతిష్టలు సంపాదించి న్యాయవాది వృత్తికే ఒక ప్రతిష్ట తీసుకొచ్చినటువంటి ఆ మహానుభావుని సొంత ఊర్లో మల్కపేట రిజర్వాయర్లో ఈ దేవాలయాన్ని నిర్మించి వారి సొంత డబ్బులు ప్రభుత్వం నుండి ఏ కారణ పైసలు కూడా ఆశించకుండా వారి సొంత డబ్బులు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఒక గొప్ప దేవాలయం కట్టడము ప్రజల యొక్క శక్తియుక్తుని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ చల్మెడ గారి కుటుంబ సభ్యులు ముఖ్యంగా లక్ష్మీనరసింహరావు గారి ఆలోచన మేరకు ఇది ఒక గ్రామీణ ప్రాంతంలో కూడా ఇంత వైభవంగా ఇంత పెద్ద ఎత్తున నిర్మాణం జరగడం ఒక ఊహకందనటువంటి విషయం. మరి ఇలాంటి దేవాలయ నిర్మాణం జరుగుతున్న సందర్భంలో నేను వచ్చి చూడడం జరిగింది. మరి ఇంత డబ్బు వెచ్చించి ఇంత పెద్ద దేవాలయాన్ని నిర్మించడానికి గల కారణము ఆనందరావు గారు చెప్పారు. మల్కపేట మన సొంత గ్రామము, ఎడారి ప్రాంతం. ఈ మల్కపేట గుట్టలలో ఒక గొప్ప రిజర్వాయర్ని మరి నిర్మించారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. దానికి వైభవం తీసుకురావాలంటే ఒక కిరీటాన్ని మనం పెట్టాలని చెప్పి ఈ మల్కపేట రిజర్వాయర్కి ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. 7 గుట్టలను అనుసంధానం చేసి ఒక గొప్ప రిజర్వాయర్ ఈ వెనుకబడ్డ ప్రాంతంలో నిర్మించి ఇక్కడ గొప్ప వైభవంగా ఆ దేవాలయం ఈరోజు ఏ విధంగా అయితే వైభవం ప్రపంచంలో గొప్ప దేవాలయంగా మారింది. కారణం ఏంటి? మరి ప్రజల యొక్క ప్రోత్సాహం. ఈ దేవాలయాన్ని కూడా మంచిగా.